హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోబోయేది చక్కెర పొంగలి. ఇది గుళ్ళో ప్రసాదం ఎంత టేస్ట్గా ఉంటుందో అంతే టేస్ట్తో మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా హాఫ్ కప్పు బియ్యం, అదే ఇంకొక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకొని చక్కగా 2 సార్లు వాటర్తో కడిగేసేయండి. వాటర్తో కడిగిన తర్వాత ఇప్పుడు కుక్కర్ గిన్నెకి ఆ బియ్యము పప్పు వేసి ఒక కప్పు బియ్యం పప్పుకి 2 కప్పులన్నర వాటర్ తీసుకోండి. ఇది ఏమాత్రం పలుకు లేకుండా మెత్తగా ఉడకాలి. తర్వాత మూత పెట్టి పొయ్యి మీద పెట్టి 3 విజిల్స్ రానివ్వండి. ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లము, అరకప్పు పంచదార. పంచదార ఖచ్చితంగా పడాలి దీంట్లో, అప్పుడే దీనికి టేస్ట్ వస్తుంది. కొద్దిగా నీళ్ళు వేసి పొయ్యి మీద పెట్టి ఆ బెల్లము పంచదార కరగనివ్వండి. కరిగిన తర్వాత మరొక గిన్నెలోకి స్ట్రైనర్తో వడపోసుకోండి. దాంట్లో పీచున్నా ఏమన్నా రాయి రప్పున్నా కూడా క్లీన్ అవుతాయి. ఓ 2-3 నిమిషాలు పొయ్యి మీద మరగనివ్వండి. ఈలోపు మనం పప్పు బియ్యం ఉడకపెట్టుకున్నది మరొక దాంట్లోకి మార్చుకొని ఆ కరిగించుకున్న బెల్లాన్ని ఈ అన్నము పప్పు మిశ్రమంలో కలుపుదాం. కలిపి ఒక 5 నిమిషాలు దీంట్లో ఉడకనిద్దాము. అప్పుడు ఆ బెల్లము అంతా ఈ అన్నానికి పప్పుకి పట్టిద్ది. సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి ఆ మాత్రం లూజ్గా ఉన్నప్పుడు దించేసేయండి. అది చల్లారే కొందికి దగ్గరకు పడిద్ది. నేను చూపిస్తున్న తీరుగా ఈ మాత్రం పల్సగా ఉంటే ఆరే కొద్దిగా కొద్దిగా దగ్గరకు వస్తుంది. అప్పుడే మనకి గుళ్ళో పెట్టే ప్రసాదం టెక్చర్లోకి వస్తుంది, అంతే టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. చిన్న పొంగల్ని పక్కకు పెట్టుకొని మరో బాండి పెట్టి దాంట్లో కొద్దిగా నెయ్యి వేసి ముందు కిస్మిస్ వేసుకుందాం. అవి త్వరగా వేగుతాయి కాబట్టి అవి వేయించుకొని పక్కకు తీసుకొని తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసి వేద్దాం. ఇవి ఖచ్చితంగా పడితేనేనండి దానికి టేస్టు. ఎక్కువసేపు వేగనే బాకండి, ఆయిల్ ఊరిద్ది. తరువాత జీడిపప్పు వేసి అవి కూడా కొంచెం దూరగా వేగిన తర్వాత పక్కకు తీసేసుకోండి. ముందుగా రెడీ అయిన పొంగల్లోకి మనం వేయించుకున్న కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి యాలకుల పొడి కూడా వేసి ఒకసారి చక్కగా అంతా కలిసేటట్టు కలుపుదాము. లో పచ్చకర్పూరం ఖచ్చితంగా పడాలి, కానీ ఇది మీ ఆప్షనల్, ఎందుకంటే ఇది ఘాటుగా ఉంటుంది. ఎంత బాగా కలిపితే అంత బాగా కలుస్తుంది. అలాగే చల్లారిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి కరగబెట్టి వేయండి. ముందుగానే ఉడకబెట్టేటప్పుడు వేస్తే మీరు ఎంత నెయ్యి వేసినా కూడా సరిపోదు. ఇలా వేసుకుంటే కొంచెం నెయ్యి వేసినా మీకు సరిపోదు. చూసారుగా ఎంత సింపుల్గా చేసేసుకుందామో మన చక్కెర పొంగలి. నేను చెప్పిన విధంగా మీరు చేసుకొని ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యం సమర్పించి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భారతీ హోమ్ చెఫ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.